Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శివుడిఅనుగ్రహం ఈ ఐదు రాశులపై ఎప్పుడూ ఉంటుందని తెలుసా? ఆ ఆదిదేవుడు మహాశివుడు అన్ని రాశులకు అధిపతి. శివుడు తన భక్తులను ఎప్పుడూ కష్టాల నుంచి కాపాడుతాడు. శివుని కటాక్షం ఉంటే అంతా శుభమే జరుగుతుందని భక్తుల విశ్వాసం. లయకారుడైన శివుడిని భక్తులు విశేషంగా పూజిస్తారు. ఇక వచ్చేది శ్రావణ మాసం, శివుడికి ఇష్టమైన మాసం. శివుడి కటాక్షం ఎప్పుడూ ఉండే కొన్ని రాసుల వారు ఉన్నారు. వారికి శివుడు ఎప్పుడూ రక్షాకవచంగా నిలిచి అనుగ్రహిస్తూ ఉంటాడు. కర్కాటక రాశి వారికి కర్కాటక రాశి వారిపై శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి శివుని నుదుటిపై ఉన్న చంద్రుడు కావడం వల్ల కర్కాటక రాశి వారికి ఎల్లప్పుడూ శివుడు వివిధ సంక్షోభాల నుంచి, సమస్యల నుంచి కాపాడుతూ ఉంటాడు. కర్కాటక రాశి వారు ప్రతి సోమవారం నాడు శివయ్యకి పూజలు చేస్తే మరింత బాగుంటుంది. ఇక తులారాశి వారికి తులారాశి జాతకులు గొప్ప ఆధ్యాత్మిక భావాలు కలిగి ఉంటారు. వీరిని శివుడు కాపాడుతూ ఉంటాడు. తులారాశి జాతకులు మనోహరమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారు అభిరుచుల కోసం డబ్బు ఖర్చు చేయడానికి వెనుకాడరు. వీరు ఎప్పుడు విలాసవంతంగా బతకాలని చూస్తారు. వీరికి ఎప్పుడు రక్షాకవచంగా శివుడు ఉంటాడట. ఇక మకర రాశివారు, వారిని శివుడు ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు. మకర రాశి పాలక గ్రహం శనిదేవుడు. శనిదేవుడు శివుడి యొక్క గొప్ప భక్తుడు. శివుడిని శనిదేవుడు గురువుగా భావిస్తాడు. మకర రాశి వారు కష్టపడి పనిచేస్తారు. ఇక కుంభరాశి, కుంభరాశిపై కూడా తన కటాక్షాన్ని చూపిస్తూ ఉంటాడు. కుంభరాశి శనిదేవుడికి చాలా ప్రియమైన రాశి. ఈ రాశి వారిని అకాల మరణం నుండి శివుడు కాపాడుతాడు. శివ కటాక్షం కలగాలన్నా, ఏ రాశి వారికైనా కష్టాలు పోవాలన్నా శివుని ఆరాధన గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి సోమవారం నాడు కాసిన్ని నీరు పోసి శివుణ్ణి వేడుకోండి. అదే స్వామివారి అభిషేకం, స్వామి కటాక్షం అందుతుంది. అలాగే శివుడికి ప్రీతికరమైన రోజు ఇలా చేయండి, ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ప్రతి నెల శివరాత్రి వస్తుంది. దీన్ని మాస శివరాత్రి అంటారు. ఇది శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు.
శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఆ రోజున కొన్ని నియమాలు, పరిహారాలు పాటించడం చాలా మంచిది. మాస శివరాత్రి వచ్చిన మూడు రోజుల తర్వాత నుంచి శివుడికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శివరాత్రి రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చు. సంపద పెరుగుతుంది. శివుని ఆశీస్సులు తప్పక లభిస్తాయి. మాస శివరాత్రి పరిహారాలు ఏమిటంటే, మాస శివరాత్రి రోజు నల్ల నువ్వులను గంగాజలంలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. మాస శివరాత్రి రోజున ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజున ఆరుద్ర నక్షత్రం సర్వార్ధ సిద్ధియోగం వల్ల శివుని ప్రత్యేకత అనుగ్రహం పొందేందుకు శుభ సమయంగా పరిగణిస్తారు. మాస శివరాత్రి రోజు సాయంత్రం శివాలయానికి వెళ్లి శివలింగం దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఆర్థిక పురోభివృద్ధి కోసం శివుడిని ప్రార్థించాలి. దీపం పూర్తిగా కొండెక్కేంత వరకు శివలింగం దగ్గర ఉండటం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల పనుల్లో విజయం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఆర్థిక పురోభివృద్ధి కోసం మాస శివరాత్రి రోజు గోధుమలు, బార్లీని దానం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజున శివలింగానికి బార్లీ కలిపిన నీటితో అభిషేకం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. పనుల్లో ఆటంకాలు తొలగి ఇంట్లో ఆర్థిక పురోభివృద్ధి సాధ్యమవుతుంది. అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం శివరాత్రి రోజున శివుడికి లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంతోషం కలుగుతుంది. సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. కుటుంబంలో ప్రశాంతకరమైన వాతావరణం నెలకొంటుంది. సమస్యలు తొలగిపోయి అందరూ సంతోషంగా జీవిస్తారు. ఇక శివలింగంపై తెల్ల గంధాన్ని రాసి మీ నుదుటిపై అదే గంధంతో త్రిభుజ వేసుకోవాలి. ఈ సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. అక్షంతలు, ఉమ్మెత్త పువ్వులు, స్వీట్లు, తమలపాకులు, బిల్వపత్రాలు మొదలైన వాటిని శివుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడని, ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. సంపద ప్రయోజనాలు పొందడం కోసం మాస శివరాత్రి రోజు పంచామృతంతో అభిషేకం చేయాలి. ఈ సమయంలో ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. శివుని అనుగ్రహంతో జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. శని దుష్ప్రభావాలు తగ్గించుకునేందుకు మాస శివరాత్రి రోజు శని ప్రభావాలు తగ్గించుకునేందుకు ఉత్తమమైన రోజు. ప్రస్తుతం మీనరాశిపై ఏలినాటి శని మొదటి దశ కుంభరాశిపై రెండవ దశ, మకర రాశిపై మూడో దశ కొనసాగుతూ ఉంది. అలాగే కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి మీదుగా అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. అందువల్ల ఈ రాశుల వాళ్ళు దుష్ప్రభావాలు తగ్గించుకునేందుకు ఈ పరిహారాలు పాటించండి, చాలా మంచిది. సడేసతితో బాధపడే వాళ్ళు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, ఇనుప పాత్రలు లేదా పెసరపప్పు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శనీశ్వరుడు సంతోషిస్తాడు. అలాగే శివరాత్రి రోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి ప్రదక్షిణలు చేయాలి. ఆవ నూనెతో దీపం వెలిగించడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు నల్ల నువ్వులు లేదా పిండి, పంచదార మిశ్రమాన్ని తయారు చేసి చీమలకు వేయాలి. అలాగే నల్ల నువ్వులు శివుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుని అశుభ భావాలు తగ్గుతాయి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల శనీశ్వరుడు ప్రసన్నుడు అవుతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.